భారీ వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండండి. జిల్లా, డివిజన్ స్థాయిలో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు. నోడల్ అధికారులు 2 రోజులు మండలాల్లో ఉండాలి. జిల్లా యంత్రాంగాన్ని ఆదేశించిన కలెక్టర్ టీఎస్ చేతన్. జిల్లా స్థాయి control room number 08885292432. Puttaparthi, August 31. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా రానున్న 3 రోజుల పాటు జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా ఉండి అన్ని రకాల ముందు జాగ్రత్తలను తీసుకోవాలని కలెక్టర్ టీఎస్ చేతన్ ఆదేశించారు. జిల్లా అధికారులు, మండల నోడల్ అధికారులు, ఆర్డీఓలు, మున్సిపల్ కమిషనర్లతో, తహసీల్దార్లతో తన ఛాంబర్ నుంచి శనివారం ఉదయం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. భారీ వర్షాలను దృష్టిలో పెట్టుకొని ఆయా శాఖలు తీసుకున్న ముందు జాగ్రత్త చర్యలపై సమీక్షించారు. అల్పపీడనం ఈరోజు రాత్రి కళింగపట్నం వద్ద తీరం దాటుతుందని, ఈ నేపథ్యంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కలెక్టర్ చెప్పారు. ఈ వర్షాల కారణంగా జిల్లాలో ఎటువంటి ప్రాణ, ఆస్తి నష్టాలు చోటు చేసుకోకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు. మండల నోడల్ అధికారులు ఈ 3 రోజుల పాటు మండలాల్లోనే ఉండి పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించాలని సూచించారు. జిల్లా స్థాయితో పాటు డివిజన్, మండల స్థాయిలో కూడా కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేయాలన్నారు. ముఖ్యంగా రెవెన్యూ, పంచాయతీరాజ్, నీటిపారుదల, వైద్యారోగ్య శాఖ, విద్యుత్, వ్యవసాయ, పశు సంవర్ధక, మత్స్య, ఉద్యాన, గృహ నిర్మాణ శాఖలు మరింత అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. కాజ్వేలు, కల్వర్టుల వద్ద ఈ 3 రోజులు కాపలా ఉంచాలని, నీరు పారే సమయంలో వాటిపై నుంచి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. రిజర్వాయర్ల నుంచి నీరు విడుదల చేసే ముందు రెవెన్యూ అధికారులకు ముందస్తుగా సమాచారం ఇవ్వాలని ఇరిగేషన్ అధికారులకు సూచించారు. గ్రామాల్లో అప్రమత్తంగా ఉండాలని డిపిఓకు సూచించారు. ఆసుపత్రుల్లో మందులు, అవసరమైన సామాగ్రి సిద్ధంగా ఉంచాలని, క్షేత్రస్థాయి సిబ్బంది ఈ 3 రోజులు గ్రామాల్లోనే ఉండాలని వైద్యారోగ్య శాఖను ఆదేశించారు. విద్యుత్ స్తంభాలు నేలకొలడం, వైర్లు తెగిపడటం కారణంగా ఎక్కడా ప్రమాదాలు సంభవించకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఎస్పీడీసీఎల్ అధికారులను సూచించారు. పంట పొలాల్లో నీరు నిలిచి ఉంచకుండా చూడాలన్నారు. ఆర్డీఓలకు మరిన్ని సూచనలు చేశారు. జిల్లా స్థాయిలో పర్యవేక్షణకు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ తెలిపారు.